మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు
మణిదీపానికి
మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు
మణిదీపానికి
మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పద్మరాగముల సువర్ణమణులు పదియామడల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధలు
మణిదీపానికి మహానిధులు.
అరవది నాలుగు కళామ తల్లులు, వరాల నొసగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకల వెలుగు జిలుగులు
మణిదీపానికి మహానిధులు.
కంచు గోడల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు, దివ్య పురుషులు వీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు
మణిదీపానికి మహానిధులు.
శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనము, మణి నిర్మిత మగు మండపాలు
మణిదీపానికి మహానిధులు.
పంచభూతముల యజమాన్యాలు, ప్రవాళసారం అనేక శక్తులు, ప్రధాన వృక్ష సముదాయాలు
మణిదీపానికి మహానిధులు.
చింతామణులు నవరత్నాలు, నూరామణుల వజ్రపురాసులు, వసంత వనములు గరుడ పచ్చలు
మణిదీపానికి మహానిధులు.
దుఃఖము తెలియని దేవి సేనలు, నటనాట్యాలు సంగీతాలు. నువ్వు కట్టుకున్న ఉన్నది, ఆ పైన మందార పూలు ఉన్నవి,
ఆ పైన మందార పూలు ఉన్నవి.
నీ పూజ.